ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతి మహా మహావిష్ణు జ్వలంతం నృసింహం భీషణం భద్రంహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం మే నెలలో మన యొక్క రాసుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా అందులో మనం తెలుసుకుందాం మే మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం కన్యా రాశిలో కేతు మీనరాశిలో రాహు శుక్రుడు బుధుడు మేషరాశిలో రవి ఆయన పదిహేనవ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో రవి యొక్క సంచారం గురుడు వృషభ నుండి మిథున రాశిలోకి మే పదిహేను నుండి ఆయన సంచారం ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గోచారము అంటే గ్రహముల యొక్క చారము గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే తత్ఫలితాలు సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతటా మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం మీనరాశి ఈ మీనరాశి వారికి మనం చూసినట్లయితే తప్పనిసరిగా మరి తృతీయంలో ఉన్న గురుడు చతుర్థ స్థాన సంచారం ఆల్రెడీ రాశిలోనే శని గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి అయితే ఆత్మస్థైర్యం కొంతలో కొంత మే పదిహేను నుంచి మే నెలాఖరు వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి కుటుంబార్థిక సంతాన పరమైన వ్యవహారాలు ఆత్మవిశ్వాసం దృఢమైన విశ్వాసంతో ముందుకు పెడతారు సూర్య భగవానుడు మే పదిహేను తర్వాత మేషం నుండి వృషభ రాశి సంచారమే దీనికి ముఖ్య కారణం మిగిలిన గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి పంచమంలో కుజుడు మరి సప్తమంలో కేతువు జన్మంలోనే రాహు శని పిలంద అందుచేత ఏ పని చేసినా చాలా నిదానముగా చేయాలి ఉద్యోగస్తులు ఉన్నారని అధికారులతో జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ నాయకులు కూడా మాట్లాడేటప్పుడు ప్రయాణాదులు చేసేటప్పుడు వృత్తులు వారు కూడా నూతనమైన వృత్తులు చేయకుండా సామాన్యమైన వృత్తులు చేయాలి గోచార రీత్యా ఈ రాసే వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఒక్క సూర్య భగవాను అంటే దృఢమైన మనస్సు అదే మిమ్మల్ని విజయం వైపుకి తీసుకువెళ్తుంది ఎంతో శ్రమతో కానీ విజయం దక్కదు సులభమైన మార్గములు ఏమి పనికిరావు మీ ఆలోచనలు చాలా కరెక్ట్గా ఉండాలి మీ ప్రణాళికలు చాలా కరెక్ట్గా ఉండాలి ఉదాహరణకి విద్యార్థులు ఏదైనా టెస్ట్ రాయాలి అంటే చాలా కష్టపడాలి ప్రణాళికలు చక్కగా సిద్ధం చేసుకోవాలి ఏదో అలా వెళ్ళి పరీక్ష రాస్తాము అంటే ఉత్తీర్ణత అయితే చెందలేరు ప్రణాళిక బద్ధమైనది ఏదైనా సరే ఈ రాశి వారు విజయం సాధిస్తారు ఏ ప్లాను లేకపోతే మాత్రం విజయం సాధించే అవకాశాలు లేవు అంతేకాదు ఆర్థిక ప్రణాళికలు కూడా చాలా అవసరం ఎంత ఏం చేయాలో ఆదాయం ఎంతో తెలుసుకుని చేయాలి కొత్త కొత్త వ్యాపారాదులు పెట్టుబడి పెట్టడం కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు దూసుకు వెళ్ళడం కనపడిన వాడికి హామీలు సంతకం మధ్యపడుతున్న సంతకాలు పెట్టడం మనం ఏదో చేద్దాం అనుకునేప్పుడు చాలా ఇబ్బందులు చేసేవలసిన పరిస్థితులు ఉన్నాయి అయితే మరి ఈ గ్రహాలన్నీ ఇలా ఉన్నప్పుడు మనం ఏ విధమైన అనుకూలమైన ఫలితాలు పొందగలం ప్రమాదాల నుండి మనం ఎలా తప్పించుకోగలం మన అభివృద్ధి వైపు ఎలా వెళ్ళగలం అన్నట్లయితే సంఖ్యలో మూడు రంగుల్లో గోల్డ్ కలర్ వాడటం ఆరాధనలో నవగ్రహ ఆరాధన నవగ్రహ ప్రదర్శన చేయడం నవధాన్యాల్ని నవగ్రహాల దగ్గర ఉంచడం అవకాశం ఉన్నట్లయితే శని భగవానుడికి ప్రీతికరమైన తిలలు దానం చేయడం సమీపంలో ఉన్న దేవాలయాలు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి శనికి మీరు నూనె ఇవ్వడం ఇటువంటి చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు స్వస్తి మేషరాశి ఈ మేషరాశి వారికి మే నెలలో ఎలా ఉన్నది అంటే మనం చూసినట్లయితే జన్మంలో రవి పదిహేను తర్వాత ద్వితీయంలో బియ్యంలో చాలా గ్రహాలు గురుడు అక్కడ మే పదిహేను వరకు అనుకూలం మే పదిహేను తర్వాత గురుడు కూడా ప్రతికూల పరిస్థితుల్లో ఉండడం ద్వారా ముఖ్యమైన వ్యవహారాలు ఎదురైనట్లయితే మే పదిహేను లోపల మనం కూర్చోగలుగుతాం మే పదిహేను నుండి మే నెలాఖరు వరకు కాస్త ఇబ్బందులుగా ఉంటాయి ప్రతి పని ఆలోచన ఎక్కువగా ఉంటాయి స్థితి తక్కువగా ఉంటుంది ఇటువంటి పరిస్థితుల్లో మనం గ్రహాల యొక్క ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి అంటే మొదటి భాగం అనుకూలత తరువాత భాగం వ్యతిరేకత ఉన్నది అత్యంత ముఖ్యమైన ఉంటే మనం పదిహేను లోపల చేయడం చాలా మంచిది అంటే క్రయ విక్రయాదుల అవ్వచ్చు ఏదైనా కొనాలి అమ్మాలి అన్నా నూతనమైనటువంటి పెట్టుబడులు పెట్టాలన్నా ఇవన్నీ కూడా మాసములో పూర్వ భాగం అనుకూలంగా ఉన్నది ఈ రాశి వారికి ముఖ్యంగా శని ప్రభావం వలన బియ్యంలో చాలా గ్రహాలు ఉండడం వలన గురుడు కూడా తృతీయ స్థాన సంచారం వల్ల సామాన్యమైన స్థితిని కొనసాగించాలి తప్ప విశేషమైన స్థితిని మనం పోకూడదు ఉదాహరణకి మనం ఏదో చేద్దాం అనేటువంటి ఆలోచనలు పెట్టుకోకూడదు ఉన్నదాన్ని చేస్తూ కొంతకాలం తప్పనిసరిగా పరిస్థితుల్ని అవగాహన చేసుకుని తదుపరి నిర్ణయాలు తీసుకోవాలి లేదంటే నష్టపోయే అవకాశాలు కనబడుతున్నాయి ఈ రాశి వారికి శని ప్రభావం ఉంటుంది గురు దోషం కూడా ఉంటుంది కుటుంబాధిక సంతానపరమైన వ్యవహారాలు చాలా చికాగా కనపడతాయి ఎంత శ్రమ పడ్డా గుర్తించరో బంధువులకు ఎంత చేయి ఇంకా చేయలేదంటారు ఇదగా అంటే స్నేహితులకు కూడా ఎంత చేసినా కూడా వారు సంతృప్తి చెందరు ఇటువంటి పరిస్థితుల్లో మనం అంత అయితే మంచిది కాదు ఎప్పుడు వ్యాపారం చేస్తూ నూతన వ్యాపారాలు చేయాలని పెట్టుబడి పెట్టడం ఆ విధంగా అంటే వ్యాపారం అవ్వచ్చు మరి వృత్తుల్లో అవ్వచ్చు ఏదైనా సరే నూతనమైన విషయాలను కొంతకాలం వాయిదా వేయడం చాలా మంచిది అంటే గబగబ ఆకస్మిక నిర్ణయాలు అనేవి పనికిరావు అంటే నిదానంతో వ్యవహరించాలి ఆకస్మిక నిర్ణయాలు పనికిరావు కోపం ఇరిటేషన్ పనికిరాదు శుభ్రమైనటువంటి ప్రయత్నాలు కూడా చాలా నిదానంతో ముందుకు వెళ్ళాలి అంటే ఈ పరిస్థితి మే నెల మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ రాశి వారు శని తైలాభిషేకాలు చేయడం చాలా మంచిది గురుపల్ల కూడా తగ్గడం చేత శివారాధన శని భగవానుడికి తైలాభిషేకాలు చేయడం మరి ఈ రాశుల్లో సంఖ్యలో మనం చెప్పాలి అంటే ఆ ఏడవ నంబరు ధరించడం మంచిది రంగుల్లో ఎరుపు రంగు ధరించండి దానాల్లో దానాల్లో తెల్ల దానం చేయండి ఎక్కువగా తెల్లల్ని దానం చేయడం నల్లని పాదరక్షల్ని దానం చేయడం అదేవిధంగా సమీప దేవాలయాలకు వెళ్ళి మీరు నూనె ఇచ్చి దీపం పెట్టమని చెప్పండి ఈ విధంగా మీ యొక్క పరిహారములు చేయడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్ డెవలప్ చేసుకుంటూ ముందుకు పెడితే மேஷராசி வாரிக்கு அனுகூலமே பலத்தாலும் உண்டாய்